నేను మీ మాడుగుల జ్యోతిని. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మాయికి అయితే మేము అక్షరాభ్యాసం చేపిస్తానికి నూజివీడులో ఉన్న తుక్లూరు తుక్కులూరు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వచ్చేసాం, సరస్వతి దేవి గుడికి. ఇప్పుడైతే మీకు వీడియో చూపించేస్తాను. రండి. Thank you. Okay, మా వారైతే ఇక్కడ టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు. అదే గుడి స్టార్టింగ్ ఇది. టికెట్ల కోసం చూడండి క్యూనే ఉంది ఇక్కడ. మా వారు ఇక్కడ ఉన్నారు వాళ్ళ అమ్మాయిని ఎత్తుకొని. క్యూ అయితే చాలా ఉంది. మా దగ్గరకు వచ్చేవాడికి టైం పడుతుందండి. చాలా మంది పేరెంట్స్ చూడండి పిల్లల్ని తీసుకొని రెడీగా వచ్చేసారు. ఆల్రెడీ పూజ స్టార్ట్ అయిపోయింది. ఓకే, సరస్వతి దేవి గుడిలోకి ఇప్పుడు మనమైతే వెళ్ళిపోదాం. చూడండి ఎంట్రీ ఎంత బాగుందో. గుడిలోకి రాగానే ముందుగా దర్శించేసేది ధ్వజస్తంభం అండి. గుడి మొత్తం అసలు ఎంత చక్కగా అలంకరించారో చూడండి. ఆల్రెడీ చాలా మందికి అక్షరాభ్యాసం స్టార్ట్ అయితే అయిపోయింది. మేము సెకండ్ ట్రిప్కి కూర్చుంటున్నామండి. చూడండి ఎంతమంది ఉన్నారు ఆల్రెడీ ఇక్కడ. ఈ గుడిని చూసారు కదా, జనం ఎలా ఉన్నారో, ఫుల్ రష్గా ఉంది. ఈ రోజు అయితే చాలా మంచి రోజు అండి. చాలా మంది పిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తున్నారు. చూడండి చిన్న పిల్లోడు భలే ఉన్నాడు కదా. చూడండి ఒకసారి మా పిల్లలేమో కోతులు అక్కడ ఉన్నాయని చెప్పి చూస్తున్నారు. సరస్వతి దేవి గుడి అండి, నూజివీడు దగ్గరలో ఉన్న తుక్కులూరులో ఉంటుందండి. చాలా ఫేమస్ ఇక్కడ. చాలా మంది డైలీ వచ్చి వెళ్తా ఉంటారు. అసలు చూడండి ఎంత బాగుందో గుడి అంతా.
తీసుకొని కూర్చోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి కూర్చోవాలి. ఇంకో రెండు నిమిషాల్లో పూజ ప్రారంభమవుతుంది.
చూసారా ఎంతమంది వరుసలో కూర్చున్నారో చూడండి. అసలు గుడి ఖాళీ అంటే ఖాళీ లేదు, మొత్తం రష్గా ఉంది. చూస్తున్నారు కదా ఎంతమంది ఇలా కూర్చున్నారో.
ఆంజనేయ గారు
కామెంట్స్ చేయండి మీకు ఎలా ఉందో.
రండి.
గుళ్ళో ఎదురుగానే కాదండి, గుడి చుట్టూ కూడా జనం కూర్చున్నారు. చాలా మంది వెయిట్ చేస్తున్నారండి. ఫస్ట్ రోలో కూర్చున్న వాళ్ళకైతే పూజ స్టార్ట్ అయిపోయిందండి.
అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే.
ఇదిగోండి మా ఆయన గారు అయితే లైన్లో నుంచి టికెట్ అయితే సంపాదించేశారు. డెబ్బై ఐదో నెంబర్ అండి. ఆ సీట్లో వెళ్ళి కూర్చోవాలి మేము.
కొబ్బరికాయలు కొట్టేసి
ఇప్పుడు ఎక్కడుందో చూసుకోవాలి మేము. ఇక్కడ టికెట్ బట్టి కాయిన్ కూడా ఇచ్చారు మాకు, దేవుడిది. పూజలు కూర్చునేటప్పుడు పెట్టమని చెప్పారండి.
గుడి గుడి చుట్టూ కూర్చున్నారని చెప్పాను కదా, చూడండి ఎంతమంది చేసుకుంటున్నారో. గుడి వెనక భాగం కూడా చూడండి, గోపురంతో ఎంత అందంగా అలంకరించి ఉంచారో. అసలు ఎంతమంది జనం ఎంత చక్కగా ఉన్నారో. గుడి మొత్తం నిండా ఉన్నారండి జనం మాత్రం. ఓకే, ఫస్ట్ రౌండ్లో కూర్చున్న వాళ్ళది పూజ అయితే పూర్తవడానికి వస్తుంది.
చేసుకుని స్వామివారి దగ్గర పెట్టండి.
అక్షరాభ్యాసం అయితే అయిపోయింది. కొబ్బరికాయలు కూడా కొట్టేశారు. ముగింపు వచ్చేసిందండి. నెక్స్ట్ మందే చూపిస్తాం. ఇదిగోండి, మేమైతే ఫుల్ మ్యాచింగ్స్తో వచ్చేసాం. మా పిల్లలు, మా వారు, నేను మేమందరం ఎల్లో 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 ఉన్నాం.
స్వామి హారతి
అంతా కాంబినేషనే అండి మాది.
ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వభూమాయ మంగళం.
ఇది చూసారు కదా,
వేద వేదాంత వేద్యాయ మే గుహ్యామరమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
హారతి అయితే ఇచ్చేస్తున్నారు.
ఆనందమంగళ కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా.
ఇదిగోండి, పంతులు గారు వచ్చి పలక మీద రాసి ఇస్తున్నారండి ప్రతి ఒక్కరికి కూడా. చూసారా ఫ్రెండ్స్? వేరే వాళ్ళేమో పలకలై పంచుతున్నారు. ఇక్కడ చాలా మంది పెన్సిల్స్ అలాంటివన్నీ పంచుతున్నారండి, పిల్లలకి షేర్ చేసుకుంటున్నారు. ఓకే, మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. టవల్ వేసి బియ్యం అయితే రెడీ చేసేసాం. మేము కూర్చున్నాము.
టోకెన్ తీసుకున్న ఎక్కడ?